నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని. ఆడపిల్లల్లో రెగ్యులర్ గా menstrual problems లో ఫైబ్రాయిడ్స్ మాత్రమే కారణమా, లేదంటే ఇంకా మీ వ్యాధులు ఏమన్నా కూడా కారణమా అన్నది మనం ఈరోజు వివరిస్తాం. తరచుగా ఈ ఆడపిల్లలకి మంత్లీ బ్లీడ్ వచ్చినప్పుడు ఉండే కంప్లైంట్స్ కి కారణము ఫైబ్రాయిడ్స్. ఈ ఫైబ్రాయిడ్స్ తో పాటు ఇంకొక జబ్బు ఉందండి, దాన్ని adenomyosis అంటాం. ఈ adenomyosis లక్షణాలు కూడా ఫైబ్రాయిడ్స్ కి చాలా దగ్గరగా ఉంటాయి. సో ఫైబ్రాయిడ్స్ లక్షణాలు ఎలా ఉంటాయి? periods వచ్చినప్పుడు ఎక్కువ పెయిన్ రావడం, లేదంటే ఎక్కువగా బ్లీడ్ అవ్వడం, అండ్ మధ్య మధ్యలో స్పాటింగ్ అవ్వడం, లేదంటే కొంతమందికి ఏంటి ఈ ముందర సైజుని బట్టి ముందర మూత్రం సంచి మీద ప్రెస్ అయినప్పుడు ఎక్కువగా యూరిన్ రావడం, లేదంటే వెనకున్న రెక్టమ్ అంటే మన మోషన్ బయటకు వచ్చే పైప్ ఏదైతే ఉంటుందో దాని మీద ప్రెషర్ పడడం, ఇవన్నీ కూడా fibroid తాలూకు యూజువల్ లక్షణాలు అన్నమాట. అండ్ వీటిల్లో చాలా మందికి ఈ డేట్ తాలూకు ఇబ్బందులే ఉంటాయి. అలా ఈ డేట్ తాలూకు ఇబ్బందులు ఉన్నప్పుడు ఎప్పుడైతే మనం ఈ అబ్డామెన్ స్కాన్ అంటే ముఖ్యంగా ఇంటర్నల్ స్కాన్ చేయడం కానీ కడుపు నుంచి స్కాన్ చేసినప్పుడు కొంతమందికి ఫైబ్రాయిడ్స్ కాకుండా వేరేగా ఉండే జబ్బు అంటే adenomyosis అన్న జబ్బు కొన్నిసార్లు బయటపడుతుంది. ఈ adenomyosis అంటే ఏంటి అంటే అందరికీ తెలుసు, గర్భసంచి అన్నది పొరలు పొరలుగా ఉంటుంది. అన్నిటికన్నా ఇన్నర్ మోస్ట్ లైనింగ్ ఏదైతే ఉంటుందో అది మనకి ఎవ్రీ మంత్ షెడ్ అయి బయటకి మనకి మెన్స్ట్రల్ బ్లీడింగ్ లా కనిపిస్తుంది. అలా ఈ బయటకి రావాల్సిన లైనింగ్ కొంతమందికి అనుకోని కారణాల వలన అది బయటకు కాకుండా కొంచెం కొంచెంగా ఈ మిగతా కండరాల లోపలికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. అలా ఎప్పుడైతే వెళ్తుందో ఆ కండిషన్ ని మనం adenomyosis అంటాం. ఈ adenomyosis అన్నది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఫోకల్, ఇంకోటి డిఫ్యూజ్. అంటే ఈ ఫోకల్ adenomyosis లో ఒక్క దగ్గర మాత్రమే ఈ బయట ఉన్న లైన్, ఈ లోపడున్న లైనింగ్ దాంట్లోకి వెళ్ళి చొచ్చుకుంటుంది. అండ్ ఎప్పుడైతే చొచ్చుకుంటుందో ఈ కండరాల లోపల అది బయటకు రాదు, కానీ ఒంట్లో ఉండే హార్మోన్స్, ఈ హార్మోన్స్ యాక్టివిటీ ప్రతిసారి పెరగడం తగ్గినప్పుడు ఈ లోపల లైనింగ్ కూడా దానికి అనుగుణంగా రెస్పాండ్ అయ్యి ఈ పేషెంట్స్ కి కంప్లైంట్స్ అన్న ఉంటాయి. అలా ఫోకల్ adenomyosis. డిఫ్యూజ్ adenomyosis అంటే గర్భసంచిలో ఉన్న కండరాల్లో మొత్తం కూడా ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది. అప్పుడు మనం దాన్ని డిఫ్యూజ్ adenomyosis అంటాం. And most of the times చాలా సార్లు కూడా ఈ adenomyosis అన్న కండిషన్ ని మనం యంగ్స్టర్స్ లో చూస్తుంటాం. అంటే ఒక 20 నుంచి 25 ఏళ్ల వయసులో ఉన్న ఆడపిల్లల్లోనే ఈ కంప్లైంట్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తుంటాయి. అలా ఈ adenomyosis కూడా జబ్బు లక్షణాలు బట్టి చూస్తే మాత్రం ఫైబ్రాయిడ్స్ కి చాలా దగ్గరగా ఉంటుంది. కేవలం మనకి స్కానింగ్ చేసినప్పుడు మాత్రమే, అంటే అల్ట్రాసౌండ్ స్కానింగ్ లేదంటే కొన్నిసార్లు ఎంఆర్ఐ స్కానింగ్ లో మాత్రమే మనకి ఈ జబ్బు తాలూకు పూర్తి నిర్ధారణ జరుగుతుంది. అండ్ ఇంకోటి, ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ adenomyosis ఎంతో కొంత ఉండేదానికి అవకాశం ఉంటుంది. అంటే రెండు జబ్బులు కూడా కలిసి ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి వ్యాధిని గుర్తించిన తర్వాత దాని ట్రీట్మెంట్ ఎలా? ట్రీట్మెంట్ వచ్చేసండి మందులు ఫస్ట్, మెడిసిన్స్. అంటే గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇందాక అనుకున్నట్టు ఈ adenomyosis అనేది చాలా మటుకు కూడా యంగ్స్టర్స్ లో వస్తుంది. అంటే ఇంకా ఫ్యామిలీ కంప్లీట్ అవ్వని వాళ్ళకి, ఎవరికైతే మనం గర్భసంచిని తీసి బయట వేయలేమో అలాంటి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ మెడిసిన్స్ స్టార్ట్ చేస్తారు అనమాట. ఈ మెడిసిన్స్ అన్ని కూడా ఏంటి, మెయిన్ ఈ బ్లీడింగ్ కంట్రోల్ చేయడానికి. అంటే ఎప్పుడైతే ఈ బ్లీడింగ్ వలన రక్తం పోతుందో, హిమోగ్లోబిన్ తక్కువ అవుతుందో వాళ్ళకి ఫస్ట్ మెడిసిన్స్ తో స్టార్ట్ చేసి చూస్తాం అన్నమాట. ఎందుకంటే న్యాచురల్ గా కొంతమందికి కంట్రోల్ అయ్యేదానికి అవకాశం ఉంది. అలాంటి వాళ్ళకి మాత్రం ఈ మెడిసిన్స్ పెట్టి చూస్తాం. మెయిన్ గా ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ కానీ పెట్టి చూసినప్పుడు ఏంటి, ఆ బ్లీడింగ్ అన్నది తక్కువ అవుతుంది. ఎందుకంటే ఈ హార్మోన్స్ యాక్టివిటీ వలన బ్లీడింగ్ అన్నది తక్కువ అవుతుంది. కొంతమందికి ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళకి మాత్రము ఇంట్రా యూట్రైన్ డివైస్ మిరీనా అన్నది కూడా పెట్టడం వల్ల ఈ adenomyosis కొద్దిగా కంట్రోల్ అవుతుంది. కొంతమందికి మాత్రము ఈ రెండుటి వల్ల కూడా రిజల్ట్స్ అన్నవి పెద్దగా ఉండవు. అలాంటి వాళ్ళకి ఎలా అయితే ఫైబ్రాయిడ్స్ కి మన యూట్రైన్ fibroid ఎంబోలైజేషన్ ట్రీట్మెంట్ ఉందో, అలా ఈ adenomyosis కి కూడా ఈ యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ ట్రీట్మెంట్ అనేది చక్కగా పనిచేస్తుంది. ఎలా అంటే అండి, ఇప్పుడు ఏవైతే ఎండోమెట్రియం టిష్యూ మనకి బయటకు రాకుండా లోపల ఉందో దాని నుంచి రక్తం రావాలంటే దానికి బ్లడ్ సప్లై అనేది ఉండాలి. అంటే సింపుల్ గా దానికి మాత్రం మన రక్త ప్రసరణ ఆపేస్తే, అంటే దానికి మాత్రం బ్లడ్ సప్లై ఆపేసాం అనుకోండి, దాని నుంచి వచ్చే కంప్లైంట్స్ అంటే ఇది ఈ బ్లీడింగ్ కానీ పెయిన్ ఉండడం ఇవన్నీ కూడా ఆటోమేటిక్ గా తగ్గుతాయి. అలా adenomyosis కి బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్ కూడా మన యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్. ఎందుకంటే యూట్రస్ ని మనం రిటైన్ చేసుకుంటాం, గర్భసంచి తీసేయాల్సిన అవసరం లేదు, ఎక్కడ కట్ చెయ్యం, ఎక్కడ కూడా ఘాట్ అన్నది ఉండదు, సర్జికల్ సూచర్స్ ఉండవు, డ్రెస్సింగ్ ఉండదు, డే కేర్ ప్రొసీజర్లు అయిపోతుంది. అంటే మరుసటి నుంచి కూడా వీళ్ళ వీళ్ళ పనులన్నీ రొటీన్ యాక్టివిటీస్ కి తొందరగా వచ్చేచ్చు. అలా adenomyosis కి కూడా best treatment option uterine artery embolization. Thank you.